నరసింహారెడ్డి గారు బాగున్నారా గుడ్ ఆఫ్టర్నూన్ నరసింహారెడ్డి దివ్య ఎట్లా చదువుకుంటుంది అమ్మాయి మంచి చదువుతుందా ఏం పని చేస్తావు నర్సి నువ్వు ఉందే నాట్లు వేసినావా రెండవసారి యాసంగి నాట్లు పడ్డాయా మీరు రెండు పాటలు పక్క అయింది కాళేశ్వరం వచ్చినాక మీకు మంచిగా బతక పోబాద్ అప్పుడు చాలా సంతోషం రెండు పంటలు వండుతున్నాయి కదా అయితే పాప ఎట్లా చదువుతున్నది పాప గురించి ఫోన్ చేసిన కొద్దిగా నా రిక్వెస్ట్ ఏంటంటే జర కొద్దిగా ఐదు గంటలకు లేపి చదివి చేరాలి రోజు ఐదింటికి లేపాలి ముఖం కడిపించి కూర్చోబెట్టాలి జర సాయంత్రం కూడా ఆ టీవీ బంద్ చేసినావా లేదా ఇంట్లో సీరియళ్ళు సినిమాలు మంచి పని చేసినావు మంచి పని చేసినావు జర ఈ రెండు మూడు నెలలు కష్టపడి బిడ్డ కోసం నేను సార్లకు కూడా చెప్పిన టీచర్లకు పొద్దున మంచిగా చదివిపోయింది అని గట్టిగా స్పెషల్ క్లాసులు తీసుకోమని చెప్పిన మీరు కూడా జర ఇంటికి వచ్చినాక మంచిగా చూసుకోవచ్చు యూ నమస్తే బాగున్నావా పోతుండ నా సొంత పైసలు పెట్టి పంపిన పైపులవి మీరు బాధపడుతున్నారు అంటే ఇక అది అయితలేదు పోతలేదు రేవంత్ రెడ్డి పడుచుకుంటలేడు ఏమన్నా కానీ చేపిస్తున్నా మరి అవుతుందా కార్తీకే ఉందా సరే ఎక్కువ ఇక ఊకే దొలకరాకు ఊకే దొలకరాకు ఆనే ఉండండి రెండు మూడు నెలలు ఆనే ఉండని మనకి మూడు నెలలు ముఖ్యం పదో తరగతి మంచి పాస్ అయితే కార్తీక మంచి భవిష్యత్తు ఉంటుంది రేపు ఆడపిల్లలు అనేం లేదు అందరు ఆడపిల్లలు మగపిల్లలు అంతా ఒకటే అందరు బాగా చదువుకోవాల్సి అదృష్టవంతుడు నువ్వు లక్ష్మి లక్ష్మి పుట్టింది వాళ్ళే మంచి అధ్యక్షన్ ఉండవా సంతోషం అది నేను పిల్లల కోసం ఫోన్ చేసిన ఇలా అందరు పిల్లల్ని బాగా చదివిపింది జర టీవీలు గీవీలు బంద్ చేసి మూడు నెలలు చదివి మని చెప్దామని చేస్తాను మంచి నమస్కారం మొగలయ్యా నమస్తే బాగున్నావా అక్షిత బాగా చదువుకుంటుందా జర పొద్దున్న లేపాలే ఐదు ఐదికెళ్ళి పొద్దుగాల నిద్ర లేపి జర ముఖం కడిగిపించి చదువు పిల్లల్ని ఆ టీవీ గిట్ట బంద్ చేయండి ఇంట్లో టీవీలు సినిమాలు చూసుడు సీరియల్ చూసుడు రెండు మూడు నెలలు జరిగిన బంద్ టీవీని మొత్తానికి బంద్ పెట్టి సెకండ్ ఇయర్ అప్పుడు కూడా మాట్లాడిందని ఉత్తరం రాసిన ముట్టిందనా నాది వచ్చింది కదా స్కూల్ స్పెషల్ క్లాసులు పెట్టమని చెప్పిన నాలుగింటి తర్వాత పెడుతున్నారా పాప చదువుకుంటుందా అక్షిత పెడుతుంది కదా అదే పిల్లలకు అదే పిల్లలకు టిఫిన్ పెట్టిస్తా రేపటి నుంచి నా డబ్బులతోని పుస్తకాలు కూడా కొన్ని పరీక్ష మంచి అల్కగా రాయడానికి కొన్ని బుక్స్ కూడా కొన్ని పంపిస్తాను అమ్మా హరీష్ రావు మాట్లాడుతున్నా ఏం పేరమ్మా పోచేయ భార్యనా బిడ్డ మంచి అవుతుంది అనుషా ఏం లేదు అది జర పొద్దుగాల ఐదు గంటలు లేపు చదివించాల పిల్లల్ని జర పొద్దుగాల జర లేపాల టీవీ బంద్ చేసారా సీరియల్ సినిమాలు చూడకు పిల్లల మనసు కొట్టుకుంటది ఒక మూడు నెలలు పరీక్షలు అయిపోయేదాకా టీవీ తీసే స్కూల్లో కూడా వాళ్ళ స్పెషల్ క్లాసులు పెట్టమన్నా పెడుతున్నారా సాయంత్రం టిఫిన్ పెట్టిస్తున్నా నేనే కొన్ని పుస్తకాలు కూడా కొని పంపుతా పిల్లలకు మంచిగా పరీక్ష రాసి ఎక్కువ మార్కులు వచ్చినట్టు కొన్ని పుస్తకాలు కూడా కొని పంపుతా పిల్లలకు చేస్తామ్మా అందుకే కదా నా తల్లాటనే కదా మంచిగా చూసుకుంటే చదివి పీర్చే మంచిదమ్మా నమస్కారం